చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి రేపటికి వంద రోజులు పూర్తయిన సందర్భంగా ప్రజల వద్దకు వెళ్లి వంద రోజుల పాలన గురించి ఎమ్మెల్యేలు వివరించాలని చంద్రబాబు ఆదేశం. YSRCP కేంద్రాలయంలో vizianagaram జిల్లా YSRCP నేతలతో పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్ సమావేశం. పార్టీ పరిస్థితిపై సుదీర్ఘ చర్చ. వైఎస్ కోసమే రాజకీయాల్లోనికి వచ్చా, జగన్ నిర్ణయాలు వ్యతిరేకించా, పార్టీలో ఎన్ని అవమానాలు భరించానన్న మాజీ మంత్రి బాలినేని. రాష్ట్ర ప్రభుత్వం మద్యం ఆదాయ మార్గంగా ఎంచుకొని ప్రైవేట్ మద్యం దుకాణాలకు అనుమతిస్తే రాష్ట్రంలో గ్రామీణ పట్టణ ప్రాంతాలు విపరీతమైన అరాచకాలకు మార్గం అవుతుందని అన్న రాష్ట్ర లోక్సత్తా పార్టీ అధ్యక్షుడు బీసెట్టి బాబ్జీ. వేద విద్యను అభ్యసించిన నిరుద్యోగ వేద పండితులు నిరుద్యోగ భృతి పొందేందుకు దరఖాస్తు చేసుకోవాలని దేవాదాయ ధర్మాదాయ శాఖ జిల్లా సహాయ commissioner L Sudharani. Swarnandhra vision డాక్యుమెంట్పై ప్రజాభిప్రాయ సేకరణ చేయాలి. ప్రతి జిల్లాకు విజన్ డాక్యుమెంట్. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్. గంట్యాడ మండలం జగ్గాపురం గ్రామంలో ఎలక్ట్రికల్ పోలు గత వర్షానికి వాలింది. ఈ రోజు వర్షానికి కూలింది. ఎలక్ట్రికల్ సిబ్బంది వారు తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్న గ్రామ ప్రజలు.